శ్రీ గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారు కొన్ని నెలల పాటు చెన్నైలో మకాం చేశారు. ముఖ్యంగా మైలాపూర్లోని సంస్కృత కళాశాలలో శ్రీ శ్రీ జయేంద్ర శాస్త్రి స్వామి వారితో పాటు విడిది చేస్తూ ఆ దివ్య చరణాలతో ట్రిప్లికేన్, నుంగంబాక్కం, తొండయ్యార్పేట్, మాంబళం వంటి ఎన్నో చోట్లను పావనం చేస్తూ ఒకప్పుడు పండి ఎండిపోయిన ధర్మ పంటను మరలా పండిస్తూ అనుగ్రహం చేశారు. ఒకరోజు ఉదయం మాంబళంలోని శివ విష్ణు దేవాలయం నుండి తిరువాన్మియూర్లో శివుడు మరుందీశ్వరునిగా స్వస్థత చేకూర్చే దేవుడు, అమ్మవారు త్రిపురసుందరీదేవిగా వెలసిన ఆలయానికి మహాస్వామివారు పాదయాత్రను ప్రారంభించారు. స్వామివారి పాదయాత్రలో ఇద్దరు ముగ్గురు రక్షక భటులు కూడా ఉన్నారు. కొద్ది దూరం నడిచిన తర్వాత ఎదురుగుండా వస్తున్న ఒక వ్యక్తి స్వామివారిని అడ్డగించడానికి నిలబడ్డాడు. అహంకారంతో చెప్పులు విప్పకుండా నిర్లక్ష్యంగా నిలబడి ఉన్నాడు. అతను స్వామివారిని తాకకుండా ఉండడానికి చుట్టూ వలయాకారంగా నడుస్తున్నారు. రక్షక భటులు కూడా ముందుకు వచ్చారు. కానీ ఆ కారుణమూర్తి వారిని పక్కకు తప్పుకోమని అతడిని నీకు ఏమైనా కావాలా అని అడిగారు. నాకు ఏమీ అక్కర్లేదు అన్నాడు. ఎవరో శంకరాచార్య గొప్పవాడు అని అందరూ మాట్లాడుకుంటున్నారు, అది నువ్వేనా అని అడిగాడు. అది వదిలేయ్, నీ పేరు ఏమి, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు అని ఒక తండ్రి పిల్లవాడిని అడిగిన రీతిలో ఎంతో ప్రేమగా అడిగారు స్వామివారు. అతను తన పేరు చెప్పి, నాకు ఏమీ పనిలేదు అనుకున్నావా, నేను నా పనికి వెళ్తున్నాను అని అన్నాడు. ఆ మాటల్లో పీఠాధిపతులైన మీరు సోమర్లు, ఉపయోగపడేవి ఏమీ చేయరు అన్న భావం కనపడుతోంది. నీ ఉద్యోగం ఎక్కడా అని స్వామివారు మరలా ప్రశ్నించారు. గ్యుండీలో అని సమాధానమిచ్చి, నేను ఒకటి అడుగుతాను, ఈ హిందూ మతాన్ని స్థాపించింది ఎవరు అని అడిగాడు. ఆ ప్రశ్నలో వినయము, జిజ్ఞాస ఆవగింజంతైనా లేదు. జ్ఞానమేరు అయిన పరమాచార్య స్వామి వారు అది నాకు తెలియదు వత్స అని అతను వాదన గెలవడానికి అనుగుణంగా సమాధానమిచ్చారు. నీకు తెలియదు అంటున్నావు, కానీ నీవు శాస్త్రాలు అలా చెప్పాయి, ఇలా చెప్పాయి, రాతి విగ్రహం పైన పాలు పోయి, అగ్నిలో నెయ్యి వెయ్యి అని చెబుతావు. ఇవన్నీ మంచి కోసమే అని నేను ఎలా నమ్మాలి? శరాఘాతంలో వచ్చిన ఆ ప్రశ్నకు ఎటువంటి చలనం లేకుండా ప్రేమ నిండిన మాటలతో, అది వదిలేయ్, నువ్వు గ్యుండీకి వెళ్తున్నావు అని చెప్పావు కదా, ఈ దారి గుండా వెళ్తే ఆ స్థలాన్ని చేరుకుంటావా అని అడిగారు. చేరుకుంటాను కాబట్టే ఇలా వెళ్తున్నాను. ఆ సమాధానంలో ఇదొక అనవసరమైన ప్రశ్న అన్న భావం కనిపించింది. సరే, ఈ రోడ్డు వేసింది ఎవరో? మహాస్వామి వారు ఆ నాస్తికుని హృదయవీణను మోగించడానికి సిద్ధమయ్యారు.
ఈ రోడ్డా? మా తాతలు ముత్తాతలు వాళ్ళ తాతల కాలం నుండి ఉంది. ఈ రోడ్డు ఎవరు వేస్తే ఏమి? ఇది గిండికి వెళ్తుంది అంతే. అంటే ఈ రోడ్డు ఖచ్చితంగా గిండికి వెళ్తుంది అంటావు. అందులో సందేహం ఏముంది? నేను రోజు ఇలానే పనికి వెళ్తాను. అంతేకాదు, అక్కడ చూడండి, ఏ రోడ్డు ఎలా వెళ్తుందో అన్న సమాచారంతో ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఫలకం ఉంది. నేను కూడా నీలాగే వత్సా, నువ్వు ఆ ఫలకాన్ని నమ్మి వెళ్తున్నట్టుగా రోడ్డు ఎవరు వేశారో అన్న ఆలోచన అనుమానం లేకుండా హిందూ మతం అనే రోడ్డుపై వెళ్తున్నాను. నువ్వు ఆ ఫలకాన్ని నమ్ముతున్నావు. అది గాలికి తన దిశను మార్చుకోవచ్చు, లేదా వానకు పడిపోవచ్చు. మా తాత ముత్తాతల కంటే పాతవైన వేల వేల సంవత్సరాల నుండి ఉన్న వేదాలు శాస్త్రాలను నమ్ముతాను. వారు కూడా వాటిని నమ్మారు కనుక నేను కూడా వాటిని నమ్ముతాను. ఇతరులను నమ్మమంటాను అని ముగించి కరుణ నిండిన వాక్కులతో, సరే, నాలా కాకుండా నీకు పని ఉంది, నువ్వు వెళ్ళు, క్షేమంగా ఉండు అని తమ అభయహస్తాన్ని చూపారు. ఆ వ్యక్తి చెప్పులను విడిచి నేలపై సాగిలపడి స్వామివారికి సాష్టాంగం చేశాడు. కళ్ళు నీరు కారుతుండగా, నాలుక తడబడుతుండగా నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. తరువాత అతను స్వామివారికి మహాభక్తునిగా మారి తరచూ స్వామివారి మకాంకు వచ్చేవాడు. జయ జయ శంకర హర హర శంకర.